Welcome to R L thirteen news. G V M C అరవై తొమ్మిదో వార్డు కాపు తుంగ్లం ప్రాంతంలో ఉన్న తారకరామ కళ్యాణ మండపం పనులను తక్షణమే పునర్ప్రారంభించాలని తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కళ్యాణ మండప ప్రాంతాన్ని బివి రామ్ పరిశీలించారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సుమారు ముప్పై ఏళ్ల కిందట అప్పటి ఎంపీ స్వర్గీయ ఎంవీవీఎస్ మూర్తి ఎంపీ నిధులతో నిర్మించిన ఈ కళ్యాణ మండపానికి తారకరామ కళ్యాణ మండపంగా నామకరణ చేసి ఇక్కడ గ్రామ ప్రజలకు అందుబాటులోకి తెచ్చారన్నారు. ఇప్పుడు ఈ కళ్యాణ మండపం శిథిలావస్థకు చేరుకోవడంతో ఇక్కడ గ్రామ ప్రజలు పెద్దలందరూ కలిసి స్థానిక కార్పొరేటర్ కాకి గోవిందరెడ్డి దగ్గరికి వెళ్లి కళ్యాణ మండపాన్ని పునర్నిర్మాణం చేయాలని విజ్ఞప్తి చేయడంతో ఆయన తక్షణమే స్పందించి స్థానిక అధికారులతో మాట్లాడి జీవీఎంసీ నిధుల నుండి సుమారు నలభై తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల రూపాయల నిధులను విడుదల చేయడం జరిగిందన్నారు. కళ్యాణ మండపం పునర్నిర్మాణ పనులను ప్రారంభించేందుకు సిద్ధపడుతున్న సమయంలో కొత్తగా వచ్చిన G V M C chief engineer C E Pratap C E Prasad Raju కళ్యాణ మండపం నిర్మాణ పనులను ఎటువంటి కారణాలు చూపకుండా పనులను నిలిపివేయడం దుర్మార్గపు చర్య అని అన్నారు. దీనిపై రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు తక్షణమే స్పందించి ఈ కళ్యాణ మండపం పనులను నిర్మాణం చేసే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాకి శ్రీదేవి, ఎక్స్ కౌన్సిలర్ కొల్లి అప్పలరెడ్డి, గ్రామ అభివృద్ధి సంఘం అధ్యక్షులు కోన తాతారావు, సలాది అచ్చుబాబు, నావాన సింహాచలం, పెట్లి అర్జున్, అధిక సంఖ్యలో మహిళలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఏదైతే ముప్పై సంవత్సరాల నాడు స్వర్గీయ ఎంపీ గారు ఎంవిఎస్ మూర్తి గారు ఆయన ఎంపీ నిధులతో దీనికి రెండు లక్షలు ఇచ్చి నిర్మాణం చేశారు. ముఖ్యంగా ఈ కళ్యాణ మండపానికి తారకరామ కళ్యాణ మండపం పేరు నామకరణం చేశారు. మరి ముప్పై సంవత్సరాలుగా ఈ కళ్యాణ మండపం ఇక్కడ తుంగలం ప్రజలకి, చుట్టుపక్కల వాళ్ళందరికీ ఉపయోగపడుతూ వచ్చింది. కళ్యాణ మండపం శిథిల వ్యవస్థ మారటంతో దీని పునర్నిర్మాణం కోసం కాకి గోవిందరెడ్డి గారు అప్పీల్ చేయడంతో జీవీఎంసీ వారు దీన్ని పరిశీలించి సాయిల్ టెస్ట్ చేసి మొత్తం రిపోర్ట్ ఇచ్చి నలభై తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల రూపాయల నిధులు మంజూరు చేశారు. అలాగే దీనికి ఎస్ఎన్ ఎంటర్ప్రైజ్ అనే కాంట్రాక్టర్ కూడా మార్చి పన్నెండుని పనులు ప్రారంభించడానికి వర్క్ ఆర్డర్ కూడా ఇచ్చారు. మరి ఈవేళ అర్ధాంతరంగా ఇటీవలే కొత్తగా వచ్చిన సిఈ ప్రసాద్ రాజు గారు దీని అర్ధాంతరంగా పనులు ఆఫ్ చేశారు. అంటే ఎందుకు ఆఫ్ చేశారో సరైన కారణం లేదు. సాయిల్ టెస్ట్ అని చెప్పి ఈరోజు ఒక లేనిపోయిన కుంటి సాకులు చెప్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లోనే నూట డెబ్బై నియోజకవర్గాల్లోని ప్రథమ స్థానం నిలిచిన గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలోనే ఇంత అన్యాయం జరుగుతుందంటే ప్రజలు చాలా విచారం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా నేను ఒకటే కోరుతున్నాను, స్థానిక ఎమ్మెల్యే మరియు టీడీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు దృష్టి సారించి మనవి చేస్తున్నాను. ఎందుకంటే మీ నియోజకవర్గంలోనే ఇలాంటివి జరుగుతుంటే మరి రాష్ట్ర అధ్యక్షుడిగా మిగతా నియోజకవర్గంలో ప్రజలు ఇంకెంత ఇబ్బంది పడుతున్నారో అర్థం చేసుకుని కోరుతున్నాను. ముఖ్యంగా.
మాది తుంగలాం గ్రామం, అది అరవై తొమ్మిదో వార్డు. కార్పొరేటర్ గారు అయినటువంటి కాకి గోవిందరెడ్డి గారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సభలో ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సార్కి మేము మా ప్రజల తరపున విజ్ఞప్తి చేసుకుంటున్నాము. శాంక్షన్ అయిపోయిన కళ్యాణ మండపాన్ని రీమోడలింగ్ చేసుకోవాలనే ఒక తపనతోని మా ఈ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, పెద్ద మనుషులు, గ్రామ ప్రజలు అందరూ కూడా మేము ఈ కార్యక్రమం జయప్రదంగా చేయాలని నిశ్చయించుకుంటున్నాం సార్. మాకున్నటువంటి కళ్యాణ మండపాన్ని ప్రతి గ్రామాల వాళ్ళు, కమిటీ వాళ్ళు, సంఘాల వాళ్ళు కూడా ఉపయోగించుకున్నటువంటి ఈ కళ్యాణ మండపాన్ని ఎందుకు మరి ఆఫ్ చేశారనేది అర్థం అవడం లేదు. అది పర్సనల్ విషయం అనుకుంటే గోవిందరెడ్డి గారితో వేరే రకంగా ఏదైనా అది చేసుకోవాలి తప్పు, కానీ ఇది ప్రజలకు ఉపయోగపడే సమస్యని, ప్రజలకి అందుబాటులో ఉన్న ఈ కార్యక్రమాన్ని ఎందుకు మరి కళ్యాణ మండపాన్ని ఆఫ్ చేస్తున్నారు అనేది అది అధికారుల దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం సార్. ఒకే లీడర్లో ఉండి, ఒకే క్యాడర్లో ఉండి కూడా ఇలాంటి ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఆఫ్ చేస్తున్నారు అనేది ఒక సమస్యగా ఉంది. శాంక్షన్ అవ్వకపోతే మనకి ప్రజల్లోకి వెళ్ళకపోతే అది వేరే విషయం. శాంక్షన్ అయిపోయి ప్రజలకి అందుబాటులో ఉండాలని అనుకునే ఈ కళ్యాణ మండపాన్ని ఎందుకు మరి వినియోగించుకోవట్లేదు అనేది అధికారులు ఒకసారి దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాం సార్. మా గ్రామం తరపున, మా గ్రామ కమిటీ ప్రజల తరపున మేము విజ్ఞప్తి కోరుకుంటున్నాం అండి. మళ్ళీ ఈ కళ్యాణ మండపం పునర్నిర్మాణంగా విజ్ఞా నిర్మించాలని, మాకు ఈ కోరిక నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.